ఒక్కసారి రామాయణ రాధా ఈ పాపి మనస, ఒక్కసారి రామాయణ రాధా.
భాగ్యవనములు తిరిగేటప్పుడు భరత సేవలు చేసేటప్పుడు భాగ్యవనములు
విరిగేటప్పుడు మనకు సీమల విరిగేటప్పుడు
ఒకసారి రామాయణ రాధా, ఓ పాపి మనస ఒక్కసారి రామాయణ రాధా.
ఆ ఒక్కసారి రామాయణ రాధా ఈ పాపి మనస, ఒక్కసారి రామాయణ రాధా.
వదిన వదిన వంకాయ
అమ్మ వదిని గారు,
రెట్టకాయలు కూడా చేపించారు కదా నేను నీకు.
పెళ్లి కొడుకు వాళ్ళు ఉన్నారా?
లే మా వదిన చూడు రెట్టకాయలు కూడా చేపించుకుంది. లే రెట్టకాయలు చేపించుకుంది మా వదిన.
వదిని గారు,
నువ్వేట్టుకొచ్చింది దిక్కే
వదిన రంగరంగ వైభవంగా
వదిన పాకుండా పక్కకు వచ్చావు. చెముతో నీళ్ళు శుద్ధపరచుకొని కాలు చెముతో నీళ్ళు తీసుకొని కాలు శుద్ధపరచుకొని భోంచని భోంచేస్తారండి పక్కకు.
వదిన కడుక్కున్నా మందే, కడుక్కోకున్నా మంది, అంతా మందే వదిన.
కడకపమా అట్లే ఉండకూడదు.
ఏందిరా కడుక్కుండేది?
కడకపా కడకపా ఆడ చార్పల్లి అవతల మొరికాడ నాకు ఇది వస్తుంది రా అని ఆ కూర్చొని అట్లే వచ్చిన నువ్వు కడుక్కోకు.
ఏందిరా కడుక్కుండేది? ఒరేయ్ పెళ్ళిప్పుడు అట్లా మాట చెప్పకూడదురా.
చక్కెర ముసలమ్మది.
సెకిరే సెకిరే
పడిపోతుంది.
ఏయ్ నోట్లోకి పోయింది.
తిను తిను, పోసుకో నోట్లేకి.
పెళ్లి కొడుకు పట్టా ఆన్ రోన్ పట్టా
తినేయ్యా. ఆను అయ్యా తినాల నన్న.
అట్లా కాదు, రోన్ కాదు, ఉందా రోన్ కాదు పెళ్లి కొడుకు.
అయ్యా పోసుకోయ్యా. ఆను
తిను తిను అలా ఇలా తిను.
తీసేద్దు, తినేయ్యా.
పోలారు పోలారు పెళ్ళి కూతురు ఆనందమానందమాయనే మన చిన్నమ్మ పెళ్లి
అట్లా వీడేది.
ఆనందమానందమాయనే మన చిన్నమ్మ పెళ్లి కూతురు ఆయనే.
ఆయనే అయిపోయనే. వదినా పెళ్లి రంగరంగ వైభవంగా కళ్యాణ్. పెళ్లి కొడుకు ఏమో అక్కడ ఉందమ్మా.
పడేసారు అయిపోయింది, అయిపోయింది అసలు. అట్లా
అమ్మయ్య
వదినా రంగరంగ వైభవంగా కళ్యాణం జరిగింది. నా బిడ్డకి ఇద్దు ముద్దు బట్టలు ప్రయాణం చేసి పంపిస్తా. నా బిడ్డను నీ బిడ్డ వల్ల చూసుకోవాలి వదినా.
అలాగనే అలాగనే వదినే.
పోయి వచ్చేదవా
దౌడు.
అమ్మా?